ప్రథితమతి పథి జ్ఞానినాముత్తరస్మిన్, ఎవరైతే జ్ఞానులు ఉత్తరాయణ మార్గంలో సంచారం చేస్తూ ఉన్నారో వాళ్ళని పొందింపవలసిన స్థానానికి పొందిస్తూ ఉంటాడట ఆదిత్య భగవానుడు. ఇక్కడ మనకి మూడే మార్గాలు ఉన్నాయి. ఆ మూడు మార్గాల్లో ఒకటేమో దక్షిణాయన మార్గము అనగా దక్షిణ మార్గము, ఇంకోటేమో ఉత్తరాయణ మార్గము అనగా ఉత్తర మార్గము, ఇంకోటేమో మధ్య మార్గము. ఆకాశంలో సంచరించే భగవానుడికి మూడు మార్గాలు ఉన్నాయి. ఒక్కో మార్గంలో మూడు మూడు వీధులు ఉంటాయట. దక్షిణ దిక్కులో అజవీధి, మృగవీధి, వైశ్వానర వీధి అని మార్గం ఒకే మార్గంలో అంటే ఒకే హైవేలో రెండు రోడ్లు ఉన్నట్టుగా దక్షిణ మార్గంలో అజవీధి, మృగవీధి, వైశ్వానర వీధి అని మూడు వీధులు ఉన్నాయి. ఇహ మరో మార్గంలో జరద్గవ వీధి, గోవీధి, ఆర్షభ వీధి అని మూడు వీధులు ఉన్నాయి. ఆ మూడు వీధులతో మధ్య మార్గం ఉన్నది. ఇహ ఉత్తరం వైపున్న నాగవీధి, ఐరావత వీధి, గోవీధి ఈ మూడు లైన్లని కలుపుకుని ఐరావత మార్గం అనగా ఉత్తర మార్గం అనేది ఉంది. అట్లా మూడు మార్గాలు ఉన్నాయి. ఈ దక్షిణ మార్గానికి దక్షిణం వైపున పితృయానం అనేది ఉంటుంది. ఉత్తర మార్గానికి ఉత్తరం వైపున దేవయానం అనేది ఉంటుంది. ఈ పితృయానాన్ని ధూమ మార్గం అని, ఈ దేవయానాన్ని అర్చిరాది మార్గం అని మనం ఉపనిషత్తుల్లో వ్యవహారం చేస్తూ ఉంటాము.